గత tdp ప్రభుత్వంలో మీరు అమలు పరిచిన దుల్హన్ స్కీమ్ ద్వారా ఇక్కడున్న ఎంతో మంది మైనార్టీ ముస్లింలకి చాలా సహాయం అందింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి మైనార్టీ ముస్లింలను మోసం చేస్తున్నారు. మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ప్రతి ఒక్క ముస్లింకి, అర్హులైన మైనార్టీ ముస్లింలకి దుల్హన్ స్కీమ్ అందించాలని కోరుతున్నాం.
నేను ఆ రోజు దుల్హాన్ పెట్టాను, ఎలాంటి నిబంధనలు లేవు, పేదవాళ్ళందరూ దానికి అర్హులు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు మీరు చూస్తే పదో తరగతి పాస్ కావాలి, పదో తరగతి పాస్ కాకపోతే పెళ్లి కాకూడదు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. అందుకని రెండోది కూడా ఈ రాష్ట్రంలోనే ఉండాలి. భార్యాభర్త ఇద్దరు పక్క రాష్ట్రంలో పెళ్లి చేసుకుంటే మళ్ళా వాళ్ళకి ఆ డబ్బులు రాదు. ఇలాంటి తప్పుడు నిబంధనలు పెట్టారు. నేను ఒకటే చెప్తున్నా, ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ దుల్హాన్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.